శివాయ. శ్రీ శివ మహాపురాణము బ్రహ్మ విష్ణుల విష్ణు బ్రహ్మల వివాదము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమా అమృతాత్. మునులారా, నారాయణుడు ఆ విధంగా యోగనిద్రా పరవశుడు కాగానే శంకర సంకల్ సంకల్పానుసారంగా అతని నాభి నుండి అసంఖ్యాక నాళములు కలిగి అనంతకోటి విస్తీర్ణమైన ఒక మహాపద్మము ఆవిర్భవించింది. అది ప్రాకృత తత్వాలన్నింటితో కూడి మహాజ్యోతి స్వరూపంగా దివ్య ప్రకాశమానంగా ఉంది. అప్పుడు పరమేశ్వరుడైన శంకరుడు తన దేహం యొక్క కుడి భాగం నుండి బ్రహ్మగారిని సృష్టించి తన మాయచే ఆ నాభి పద్మం నుండి ఆవిర్భవింపజేశాడు. నాలుగు ముఖాలతో, ఎర్రని దేహంతో, త్రిపుండ్రాంకిత లలాటంతో ఆవిర్భవించిన హిరణ్య గర్భుడు మాయామోహితుడై తన జన్మ కారణాన్ని తెలుసుకోలేక సంశయగ్రస్తుడై ఇలా తలపోశాడు. నేనెవరిని, ఎక్కడి నుండి వచ్చాను, నేనెవరి కుమారుణ్ణి, నా కర్తవ్యం ఏమిటి, ఈ పద్మము ఎక్కడిది, కమల పత్రాలున్న చోట నా జన్మ కారకం ఉండకపోడు, ఈ విధంగా నా జన్మ కారకుడు ఉండకపోడు. ఈ విధంగా ఎంచి పితామహుడు పత్రాల మధ్య వంద సంవత్సరాలు పరిభ్రమించాడు. దాని ఆదిని తెలుసుకోలేక నాళాల మధ్య మరో వంద సంవత్సరాలు సంచరించాడు. ఇంతలో తపస్సు చేయి అనే అంతర్వాణి ప్రబోధం ద్వారా తపశ్చర్యకు ఉపక్రమించాడు. ఫలితంగా యోగముద్ర నిద్రాంకితుడైన నారాయణుడు దర్శనమిచ్చాడు. నీవెవరవు అని హస్తంతో తట్టి లేపిన హిరణ్య గర్భునితో ఆయనలా అన్నాడు. వత్స పితామహ, నీకు స్వాగతము. మహాప్రకాశమానంగా ఉన్నావు, భయపడకు, నీ కోరికలన్నింటినీ తీరుస్తాను. సృష్టికి మొదటివాణ్ణి నేనే. నా నాభి నుండి ఈ కమలం ఆవిర్భవించింది. ఆ కారణంగా నేను కమలనాభుణ్ణి. నువ్వు ఆ కమలం నుండి జన్మించిన కమలోద్భవుడవు. పరంజ్యోతి స్వరూపమైన పరమాత్మను నేనే. నేనే పరబ్రహ్మను, అచ్యుతుణ్ణి, వేయేల ఈ సృష్టికర్తను నేనే. ఈ విధంగా స్వాగతం చెప్పిన నారాయణి పలుకులకు కినిసి అహంకారంతో హిరణ్యగర్భుడు, నేనే స్వయంభువును, నన్ను వేదం సనాతనుడని, అజుడని, స్వరాటని, పరమేష్ఠి అని ఇంకా అనేక విధాలైన నామాలతో పిలుస్తుంది అంటూ వివాదానికి తలపడ్డాడు. వాగ్యుద్ధం అస్త్రయుద్ధానికి దారితీసింది. సృష్టి అల్లకల్లోలమైంది. విధి మాధవులిద్దరికీ యథార్థాన్ని హితోపదేశం చేయాలన్న సంకల్పంతో శంభుడు లింగ రూపంలో వారి మధ్య సాక్షాత్కరించాడు. మునులారా, ఆ లింగ ఆవిర్భావ గాథను మీకు గతంలో వినిపించాను. మునులారా, శబ్ద బ్రహ్మ ఆవిర్భవించిన తీరును చెబుతున్నాను వినండి అంటూ సూతమారు చెప్తున్నాడు.
అలా సాక్షాత్కరించిన లింగాన్ని చూచి వరాహ రూపంలో విష్ణువు, హంస రూపంలో బ్రహ్మ దాని ఆద్యంతాలను తెలుసుకోవాలని ఇచ్చతో బయలుదేరి విఫలులై ఆ లింగాన్ని ప్రార్థించారు. శివ అనుగ్రహం వల్ల వారికి ఓం ఓం అనే స్పష్టమగు దీర్ఘమైన నాదం వినిపించింది. దక్షిణ భాగాన మొదటి వర్ణమైన అకారము, ఉత్తరాన ఉకారము, మధ్యలో మకారము, అంతంలో ఓంకారము వినిపించాయి. అకారము సూర్యుడు, ఉకారము అగ్ని, మకారం చంద్రుడు. ఓంకారానికి పైన సచ్చిదానంద ఘనమైన పరబ్రహ్మ తత్వం గోచరించింది. అకారము బ్రహ్మ, ఉకారము విష్ణువు, మకారము కంఠమందు నీలవర్ణము, ఇతరత్ర రక్తవర్ణము గల రుద్రుడు. అకారము సృష్టికర్త, ఉకారము మోహింపజేస్తుంది, మకారము అనుగ్రహాన్ని ఇస్తుంది. మకారము బీజి, బీజము కలవాడు శివుడు. అకారము బీజము బ్రహ్మ, ఉకారము యోని విష్ణువు. మహేశ్వరుని యందు బీజి బీజము యోని ఐక్యమవుతాయి. సృష్టి ప్రారంభంలో బీజి తన ఇచ్చచే తనను తాను విభజించుకొని అకార ఉకారాలతో కలిసి సువర్ణ అండంగా అయింది. దాని లక్షణము అవిదితము. ఆ దివ్యమైన అండము నీటిలో వేల సంవత్సరాలు ఉండి ఈశ్వర సంకల్పం చేత రెండు ముక్కలయ్యింది. పైభాగము కపాలము ద్యులోకము, క్రిందనున్న సగభాగము శబ్ద స్పర్శ రూపరస గంధాదులతో కూడిన పృథివీ అయింది. ఆ అండం నుండే నాలుగు ముఖాలు గల బ్రహ్మ జన్మించాడు. కకారమైన సంజ్ఞ ఆయన సమస్త లోకాలను సృష్టించాడు. ఈ విధంగా ప్రభువైన మహేశ్వరుడు మూడు రూపాలను ధరించాడు. ఓంకారము పరమేశ్వరుని నిర్దేశిస్తున్నదని యజుర్వేదము అంటుంది. ఋగ్వేద సామవేద మంత్రాలు కూడా ఆ ప్రతిపాదనను అంగీకరించాయి. ఇంతలో బ్రహ్మ విష్ణులు ఇరువురు ఐదు ముఖాలు పది భుజాలు గల పరమేశ్వర స్వరూపాన్ని చూశారు. నాదరూపుడైన ఈశ్వరుడు తన తత్వాన్ని తానే ప్రకటించాడు. మునులారా, ఆ స్వరూపాన్ని వివరిస్తాను. అకారము పరమేశ్వరుని శిరస్సు, ఆకారము లలాటము, ఇకారము కుడికన్ను, ఈకారము ఎడమకన్ను, ఉకారము కుడి చెవి, ఊకారము ఎడమ చెవి, రుకారము కుడి చెక్కిలి, రూకారము ఎడమ చెక్కిలి, లు లూకారాలు నాసారంధ్రాలు, ఏకారము పై పెదవి, ఐకారము క్రింది పెదవి, ఓకారము మరియు ఔకారము దంత పంక్తి ద్వయము, హం అహ ఇవి తాలు స్థానాలు. కవర్గులోని ఐదు అక్షరాలు ఐదు కుడి చేతులు, చ చవర్గంలోని ఐదు అక్షరాలు ఐదు ఎడమ చేతులు, టవర్గ తవర్గలోని అక్షరాలు పది పాదములు వ్రేళ్ళు, పకారము ఉదరము, పాకారము కుడి పార్శ్వము, బకారము ఎడమ పార్శ్వము, భకారము స్కందము, మకారము హృదయము, యకారము మొదలు సకారం వరకు ఏడు అక్షరాలు సప్తధాతువులు, రక్త మజ్జ మాంసాదులు, అకారము నాభి, క్షకారము ఘ్రాణేంద్రియము, నాద శరీరుడవైన శివుని నుండి బ్రహ్మ విష్ణువులిద్దరూ ఐదు కళలు కలిగి శుద్ధ స్ఫటిక సంకాశమైన ముప్పై ఎనిమిది అక్షరాలు గల మంత్రోపదేశాన్ని పొందారు. ఆపై బుద్ధిరూపమైన సర్వధర్మార్థ సాధకమైన జయహేతువైన ఇరవై నాలుగు అక్షరాలు గల సర్వశ్రేష్టమైన గాయత్రి మంత్రోపదేశాన్ని పొందారు. ఆపై ఎనిమిది కళలతో కూడి శత్రు సంహారం చేసే ముప్పై వర్ణాలు గల మంత్రాన్ని ఉపదేశం పొందారు. ఆపై మృత్యుంజయ, పంచాక్షరి, చింతామణి, దక్షిణామూర్తి మంత్రాలను పొందినారు. తత్వమసి అనే మహావాక్యాన్ని చివరగా శివుని నోటి నుండి ఉపదేశాన్ని పొంది బ్రహ్మ విష్ణువులిద్దరూ కృతార్థులయ్యారు, కృతజ్ఞతతో స్తుతించారు. వారి స్తోత్రానికి ప్రసన్నుడైన శివుడు విష్ణువుకు వేదాన్ని శ్వాస ద్వారా ఉపదేశించాడు. అంత వారిద్దరూ శివపూజ విధానాన్ని, ధ్యాన పద్ధతిని, కర్తవ్యోపదేశాన్ని చేయవలసిందని కోరగా శివుడు శివతత్వాన్ని ఉపదేశించాడు. కుమారులారా, ఇప్పుడు ఆవిర్భవించిన లింగానికి ప్రతిరూపంగా ప్రయత్నపూర్వకంగా లింగాన్ని నిర్మించి లింగ పూజ చేయండి. నిర్గుణ పరబ్రహ్మను నేనే అయినా సృష్టి స్థితి లయ కార్యములు నిర్వహించే నిమిత్తము బ్రహ్మ విష్ణు రుద్ర రూపాలలో అవతరించాను. ఓ పితామహ, నీ లలాటం నుండి నేను రుద్రరూపంలో ఆవిర్భవిస్తాను. ఆ రుద్రునకు నాకు భేదం లేదు. మీరు ప్రకృతి నుండి జన్మించారు, కానీ రుద్రుడు ప్రకృతి నుండి ఉద్భవించడు. రుద్రుడు తామసుడని అంటారు. గుణభేదము నామరూపాదులందు మాత్రమే ఉంటుంది, తత్వంలో ఉండదు. ప్రకృతి వికారమైన అహంకారం మాత్రమే తామసం. రుద్రుడు తామసుడు కానే కాదు. ఓ బ్రహ్మ, నువ్వు సృష్టిని చేయి. ఓ విష్ణు, నువ్వు పాలించు. నా అంశ అయిన రుద్రుడు లయకార్యాన్ని నెరవేరుస్తాడు. ఇదిగో ఈమె పరమేశ్వరైన ఉమాదేవి, ఈమెయే ప్రకృతి. ఈమె నుండి ఒక శక్తి ఉద్భవించి వాగ్దేవి నామంతో బ్రహ్మకు సృష్టి కార్యంలో సహాయకారి కాగలదు. అలాగే మరొక శక్తి లక్ష్మీ రూపంలో విష్ణువుకు సహాయకారి కాగలదు. మరొక శక్తి కాళీ అను నామంతో రుద్రునికి తోడుగా ఉంటుంది. ఏ విష్ణు, బ్రహ్మకు అన్నిటా సహాయకారిగా ఉండు. నీకు నేనే సహాయకారిగా ఉంటాను. నువ్వు స్థితి కార్యంలో అనేక అవతారాలెత్తి నీ కీర్తిని విస్తరించుకో. లోక రక్షణ తత్పరుడవై వర్ధిల్లు. మనిద్దరికీ భేదం లేదు. భేదదృష్టి గలవారికి నరకం తప్పదు. ధనాన్ని, ధనం వల్ల వచ్చే భోగ భాగ్య రాజ్యాధికారాలను కోరేవారు నిన్ను ఆశ్రయిస్తారు. పరిశుద్ధమైన జ్ఞానాన్ని కోరేవారు పరమహంసలు నన్ను ఆశ్రయిస్తారు. సారూప్య ముక్తి నీ ఆధీనము. ఆత్యంతిక దుఃఖ నివృత్తి రూపమైన పునరావృత్తి రహితమైన పరబ్రహ్మ ఐక్యం నా ఆధీనము. అంతే భేదము. ఇప్పుడు త్రిమూర్తుల ఆయుర్దాయాన్ని చెబుతాను వినండి.
మానవ కాలమాన రీత్యా వేయి మహాయుగాలు బ్రహ్మకు ఒక పగలు, అంతేకాలము అతనికి ఒక రాత్రి, రెండూ కలిసి ఒక రోజు. అలాంటి ముప్పై రోజులు ఒక నెల, పన్నెండు నెలలు సంవత్సరము. అలాంటి వంద సంవత్సరాలు బ్రహ్మ యొక్క ఆయువు. బ్రహ్మ యొక్క ఒక సంవత్సరము విష్ణువుకు ఒక రోజు. ఈ లెక్కలో విష్ణువుకు వంద సంవత్సరాలు ఆయుర్దాయము. విష్ణువు యొక్క సంవత్సరము రుద్రునకు రోజు. ఆ లెక్కలో వంద సంవత్సరాలు రుద్రునికి ఆయుర్దాయము. రుద్రునికి వంద సంవత్సరాల ఆయుర్దాయము సదాశివునికి ఒక ఉచ్ఛ్వాసతో సమానము. మానవుడు మొదలుగా రుద్రుని వరకు సకల ప్రాణికోట్లకు ఇరవై ఒక్క వేల ఆరు వందల ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఒక రోజు, ఆరు ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఒక ఫలము, అరవై ఫలములు ఒక గటి, అరవై గటులు ఒక రోజు. నా ఉచ్ఛ్వాస నిశ్వాసలకు లెక్కలేదు. అందువల్ల నేను అక్షయుణ్ణి. నా ఆజ్ఞ ప్రకారము మీరిద్దరూ మీ మీ గుణములను ఆశ్రయించి మీ మీ కార్యముల యందు ప్రవర్తించండి అని ఉపదేశించి శివుడు అంతర్ధానమయ్యాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు. తర్వాతి వీడియోలో రుద్ర అవతార ఆవిర్భావం గురించి చాలా శక్తివంతంగా ఉంటుంది.